Hello friends, hi, welcome to my YouTube channel friends. Subhani వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్ నేను ఒక 2 డేస్ నుంచి పనికైతే వెళ్ళట్లేదు ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉంటున్నాను. అసలు నేను పనికి ఎందుకు వెళ్ళట్లేదు, అసలు రోజు డైలీ పనికి వెళ్ళేవాడిని, నేను 2-3 రోజుల నుంచి ఇంట్లో ఎందుకు ఉంటున్నానంటే ఫ్రెండ్స్, తెలుసు ఫ్రెండ్స్ మీకు, కావాలంటే మళ్ళీ ఒకసారి చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు, అందుకనే ఒక 2 డేస్ 3 డేస్ నుంచి పనికైతే వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను, రెస్ట్ తీసుకుంటున్నాను. మళ్ళీ ఇంకా రేపు మండే నుంచి వెళ్తా ఫ్రెండ్స్. రేపు సాటర్డే కూడా సెలవునే, పనికి వెళ్ళట్లేదు. ఇంకా సండే ఎలాగో పబ్లిక్ హాలిడే కాబట్టి ఆ రోజు ఏం లేదు. రేపు ఎల్లుండి ఇంట్లో నుండి ఇంకా సోమవారం అయితే ఇంకా కంపల్సరీ వెళ్తాం ఫ్రెండ్స్. డిసెంబర్ 1 తారీఖు కాడ నుంచి ఇంకా రెగ్యులర్గా పనికి వెళ్తూనే ఉంటాం ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను పనికి వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఫ్రెండ్స్, ప్రైవేట్ ఉద్యోగం హఠాత్తుగా పోతే మనం నెక్స్ట్ ఏం చేయాలి అన్న టాపిక్ మీద ఈరోజు మాట్లాడదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ఎన్ని రోజులు జాబ్ చేసినా, ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు ఏ జాబ్ చేసినా friends, private job private job friends. ఏ ప్రైవేట్ జాబు ఉన్నప్పుడే మనం మనీ అనేది ఎంతో కొంత సేవ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకవేళ హఠాత్తుగా జాబ్ పోతే ఫ్యామిలీ ఉంటే మటుకు కష్టాలు తప్పవు ఫ్రెండ్స్. ఎందుకంటే నెల నెల ఒక చిన్నపాటి హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి కూడా, ఒక్కొక్క పిల్లవాడు ఉన్న వాళ్ళకి సరే కనీసం ఒక మినిమం ఒక 15,000 నుంచి ఒక 20,000 వరకు కంపల్సరీ ఉండాలి. చిన్నపాటి ఒక ఫ్యామిలీకైనా మినిమం నెలవారీ ఖర్చులు కనీసం ఒక మినిమం ఒక 10,000 అయినా ఉండాలి ఫ్రెండ్స్. 10,000 కూడా ఉండకపోతే నెలవారీ ఖర్చులకి సరిపోవు ఫ్రెండ్స్. నెలవారీ కనీసం కుటుంబ పోషణకైనా ఉండాలి. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, కనీసం నెలకి ఒక 10,000 నుంచి 15,000 దాకా బడ్జెట్ అనేది కంపల్సరీ ఫ్రెండ్స్ ఉండాల్సిందే. అదే జాబ్ ఉన్నప్పుడే కొద్దిగా కొద్దిగా గొప్ప సేవింగ్ చేసుకుంటే హఠాత్తుగా మన జాబ్ పోయినా కూడా ఆ చిన్న మొత్తం సేవింగ్ చేసిన మనీతోటి ఏదో ఒకటి చిన్న చిన్న బిజినెస్ అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదే జాబ్ ఉన్నప్పుడే మన దగ్గర మనీ లేకపోతే బిజినెస్ చేయలేము, జీవితం రోడ్డు మీద వచ్చింది ఫ్రెండ్స్. అలా కాబట్టి కాకుండా మనం ఏదైనా ప్రైవేట్ జాబ్ చేస్తూనే ఎంతో కొంత మనీ అనేది సేవింగ్ చేయడం చాలా చాలా ముఖ్యం, ఇంపార్టెంట్. అందుకనే మన ప్రైవేట్ జాబు ఉన్నప్పుడే మనీ సేవింగ్ అనేది కంపల్సరీ చేసుకోవాలి.
ఉండాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు ఎలా ఉండిద్ది, రేపు ఎలా ఉండిద్ది, ఎల్లుండి ఎలా ఉండిద్ది అనేది మనం చెప్పలేము. కాబట్టి ఎంతైనా ఫ్రెండ్స్, ప్రైవేట్ జాబ్ ప్రైవేట్ జాబే ఫ్రెండ్స్. చిన్నపాటి వ్యాపారం వ్యాపారమే. ప్రైవేట్ జాబు వేరే వాళ్ళ దగ్గర పని చేయడం ఫ్రెండ్స్, ఎంతో కొంత బానిసత్వమే. అదే చిన్నపాటి బిజినెస్ చేసుకుంటే కూడా సొంతంగా అనే ఫీలింగ్ ఉండిద్ది. ఎక్కడికి వేరే వాళ్ళ దగ్గర జాబ్కి వెళ్ళకుండా ఉన్నది ఇది కూడా ఉండిద్ది ఫ్రెండ్స్. అది బోలెడు ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్న చిన్న వ్యాపారాలు, చిన్న చిన్న బిజినెస్లు బోల్డ్ అయినా ఉన్నాయి. హ్యాపీగా మనం చిన్నపాటి, మరీ ఎక్కువ పెట్టుబడి కూడా అవసరం లేదు ఫ్రెండ్స్. మామూలుగా ఒక 5,000, 10,000, 15,000, 20,000 ఎంతో కొంత చిన్న బిజినెస్. ఆ చిన్న బిజినెస్ పెట్టుకుని రోజువారీ 500 సంపాదించుకోవచ్చు, 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు. మినిమం రోజుకి ఒక చిన్నపాటి 5,000 పెట్టి బిజినెస్ పెట్టి ఒక మినిమం
డాడీ.
ఒక వీడియో చేస్తున్నాం మెల్లం. రోజువారీ ఒక 500 చిన్నపాటి ఒక 5,000 సొంతగా బిజినెస్ స్టార్ట్ చేసి ఒక రోజుకి ఒక 500 సంపాదిస్తే మనం నెల వచ్చేసరికి మినిమం ఒక 15,000 దాకా వస్తాయి ఫ్రెండ్స్. చిన్నపాటి రోజుకి ఒక 500 సంపాదిస్తేనే. అలాగే ఒక 10,000 పెట్టుబడి పెట్టి రోజుకు ఒక 1000 రూపాయలు సంపాదించిన చిన్న చిన్న బిజినెస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్ నేను చెప్పేది. ఒకవేళ జాబ్ పోవాలని ఎవరు కోరుకోరు. అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జాబ్, ప్రైవేట్ జాబ్ చేస్తూ చేస్తూ ఓనర్ ఇబ్బందులు పెట్టి, లేకపోతే మీకు ఇష్టం లేక ఒక దాదాపు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేసి ప్రైవేట్ జాబ్ చేసి విసుగువచ్చి ఇంకా వద్దులే, ఎంతో కొంత సొంతంగా ఏదో ఒక బిజినెస్ చేసుకుందాంలే అన్న వాళ్ళకి ఏదో ఒకటి బిజినెస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేగాని ప్రైవేట్ జాబ్ పోవడం వల్ల టెన్షన్ పడి ఇంకా జాబ్ అయిపోయింది అన్న ఫీలింగ్లో ఎవరు ఉండకండి ఫ్రెండ్స్. ఇది జాబ్ కాకపోతే ఇంకోటి జాబు, లేకపోతే ఆ జాబ్ చేయడం ఇష్టం లేకపోతే ఎంతో కొంత పెట్టుబడి పెట్టి ఒక 5,000 కానీ 10,000 కానీ 15,000 కానీ 20,000 కానీ ఎంతో కొంత సేవింగ్స్ కానీ లేకపోతే ఎంతో కొంత తెచ్చినా సరే సొంతంగా ఏదో ఒక వ్యాపారం చేసుకుని లైఫ్ని అలా సాగించవచ్చు ఫ్రెండ్స్. నేనైతే నాకు తోచింది చెప్పాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అది ఎందుకంటే నేనేం చెప్పేది ఫ్రెండ్స్, జాబ్ పోతే కొంచెం చాలామంది ఏదో లైఫ్ పోయినట్టు ఫీల్ అవుతూ తెగ బాధపడిపోతూ ఉంటారు. అలా కాకుండా ఏదైనా సరే లైఫ్ అంటేనే ఫ్రెండ్స్ చాలా హోప్, నమ్మకంగా ముందుకు సాగటం ఫ్రెండ్స్ జీవితం అంటే. జాబ్ ఉన్నా లేకపోయినా నమ్మకంతో ముందుకెళ్ళండి ఫ్రెండ్స్. జాబ్ పోయినా కూడా ఇబ్బంది ఏం లేదు. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టి ఏ బిజినెస్ అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. లాస్ట్ పానీపూరి బండి అయినా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. పానీపూరి బండి కానీ, నూడిల్స్ బండి కానీ, మామూలుగా ఏదైనా కొబ్బరికాయల బిజినెస్ కానీ, ఏదైనా సరే ఇంకా మామూలుగా చాలా చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. 5,000 10,000 పెడితే ఏదో ఒక చిన్నపాటి బిజినెస్ పెట్టుకోవచ్చు. దానివల్ల మినిమం ఒక రోజుకి ఒక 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 5,000 అయినా సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్. మినిమం 500 సంపాదించుకుని రోజు 200 ఖర్చు పెట్టినా కూడా 300 మిగులుతాయి ఫ్రెండ్స్. 300 నెల మొత్తం మీద 9,000 అలా అయినా సేవ్ చేసుకోవచ్చు. అదే ఫ్రెండ్స్ నేను చెప్పింది ఏంటంటే, మనం సంపాదించిన ఒక 500 అయినా 1000 రూపాయలు అయినా సరే, 1000 రూపాయలు సంపాదించారు ఫ్రెండ్స్, రోజుకు 300 ఖర్చు పెట్టుకోండి, 700 సేవ్ చేసుకోండి. నెలకు వచ్చేసరికి ఒక 25 డేస్ వర్కింగ్ డేస్ వేసుకోండి. నెలకి 4 ఆదివారాలు తీసేయండి, 26 ఆదివారాలు రెస్ట్ తీసుకోండి, 26 చేసుకోండి ఫ్రెండ్స్. 26 ఇంటూ 700 వేసుకోండి, లెక్క మీకే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా అదే ఇంకా అలా సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇబ్బంది ఏం లేదు. మీరు అన్నీ సేవ్ చేయాలని నేను చెప్పట్లేదు. మీకు వచ్చిన ఒక 1000 రూపాయలు వస్తే 1000 రూపాయల్లో మినిమం ఒక 300 ఖర్చు పెట్టుకోండి, 700 సేవ్ చేసుకోండి. 1000 రూపాయలు ఫస్ట్ 700 సేవ్ చేసి 300 ఖర్చు పెట్టుకోండి. అక్కడ ఈ 300 ఉన్నాయని ఖర్చు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. 500 అయినా సంపాదించిన అంతే, 1000 రూపాయలు 2000 సంపాదించిన అంతే. 2000 సంపాదించి 500 ఖర్చు పెట్టుకోండి రోజువారీ, 1500 సేవ్ చేయండి. అది ఒకనొక రోజు మిమ్మల్ని కాపాడుతాయి ఆ డబ్బులు. సేవింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒక మనిషి ఎదగాలన్నా, అతను రిచ్ పర్సన్ కావాలన్నా, లైఫ్లో సమస్యలు అనేది చెప్పిరావు ఫ్రెండ్స్, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి, చెప్పకుండానే వస్తాయి. చెప్పకుండా వచ్చే వాటిని సమస్యలు అంటారు, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాయి. కాబట్టి వాటిని ధైర్యంగా మనం ఎదుర్కోవాలంటే మీ దగ్గర ఎంతో కొంత ఎమర్జెన్సీ saving money అనేది కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. దానికోసం జాబ్ పోవచ్చు, హెల్త్ బాగోలేకపోవచ్చు, పిల్లలకి ఏదైనా స్కూల్ ఫీజు అలాంటివి రావచ్చు, పిల్లలకి ఒంట్లో బాగుండకపోవచ్చు, ఎమర్జెన్సీ డబ్బులు అనేది కంపల్సరీ ఉండాలి ఫ్రెండ్స్. నేను చెప్పేది అదే ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ అన్నీ నేను నా జీవితంలో చాలా చూశాను ఫ్రెండ్స్, చూసే మాట్లాడుతున్నాను, చూసే చెప్తున్నాను ఈ వీడియో మీకు. ఏదో నేను ప్రాక్టికల్గా చెప్పట్లా, నేను ప్రాక్టికల్గా జీవితంలో అవన్నీ చూశాను. నా మ్యారేజ్ అయ్యి ఫ్రెండ్స్ దాదాపు 12 సంవత్సరాలు అయింది. ఈ 12 సంవత్సరాలు ఈ మొత్తం నేను చూశాను కాబట్టి మీకు ఈ మొత్తం నేను చెప్తున్నాను. ఏదో వేరే వాళ్ళ లైఫ్లో జరిగిందో, పక్కింటి వాళ్ళ లైఫ్ జరిగిందో, ఎదుటి వాళ్ళ లైఫ్లో జరిగింది కాదు, నా లైఫ్లో నేను జరిగిందే మీకు చెప్తున్నాను. నేను సేవ్ చేసుకోండి, మీరు ఎంత సంపాదించుకోండి ఫ్రెండ్స్. సంపాదించడం గొప్ప కాదు ఫ్రెండ్స్, సేవ్ చేయడమే గొప్ప.
చాలామంది 25,000 సంపాదిస్తారు, 30,000 ఖర్చు పెట్టుకుంటారు. ఉపయోగం ఏముంది? ఇంకా 5,000 అప్పు తెచ్చేలా ఖర్చు పెట్టుకుంటారు. ఉపయోగం ఏంది ఫ్రెండ్స్? 10,000 సంపాదిస్తారు, 11,000 ఖర్చు పెడతారు. ఉపయోగం ఏముంది? దానివల్ల ఉపయోగం కాదుగా. 5,000 సంపాదించండి, 4,000 సేవ్ చేయండి, 1,000 రూపాయలు ఖర్చు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. 20,000 సంపాదించండి, 15,000 సేవ్ చేసుకోండి, 5,000 ఖర్చు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. అతనే త్వరగా సక్సెస్ అవుతాడు ఫ్రెండ్స్. అలాంటి పర్సన్ త్వరగా సక్సెస్ అవుతారు. నేను అదే చెప్తున్నాను. మీరు ఎంత సంపాదించింది ముఖ్యం కాదు ఫ్రెండ్స్. ఇక్కడ మీరు త్వరగా జీవితంలో పైకి రావాలంటే మీరు ఎంత సంపాదించారని ముఖ్యం కాదు, ఎంత సేవ్ చేశారు అనేది ముఖ్యం ఇక్కడ ఇంపార్టెంట్. నేను చెప్పే పాయింట్ మీరు కరెక్ట్గా ఆలోచించండి ఫ్రెండ్స్. నేను చెప్పేది చాలా క్లారిటీగా చాలా క్లుప్తంగా చెప్తున్నా. మీరు ఎంత సంపాదించారు అనేది ముఖ్యం కాదు. రోజువారీ అయినా సరే, మంత్లీ శాలరీ అయినా సరే, రోజువారీ ఇన్కమ్ అయినా సరే, 10,000 సంపాదిస్తే 8,000 సేవ్ చేయండి, 2,000 ఖర్చు పెట్టుకోండి. నేను చెప్పేది అది. కనీసం ఆ 8,000 కూడా మీరు సేవ్ చేయలేకపోయారు అనుకో, 10,000 సంపాదిస్తే 8,000 ఖర్చు పెట్టుకోండి, 2,000 అయినా సేవ్ చేయండి. 20,000 సంపాదిస్తే 15,000 ఖర్చు పెట్టుకోండి, 15,000 ఖర్చు పెట్టుకోండి, 5,000 సేవ్ చేయండి. 50,000 సంపాదిస్తే 40,000 ఖర్చు పెట్టుకోండి, 10,000 సేవ్ చేయండి. 10,000 50,000 సంపాదించారు ఫ్రెండ్స్, 10,000 సేవ్ చేయండి, 40,000 ఖర్చు పెట్టుకోండి. 10,000 సేవ్ చేస్తే ఫ్రెండ్స్ సంవత్సరానికి ఎంత అవుతుంది తెలుసా ఫ్రెండ్స్? 10,000 1,20,000 అవుతాయి. అదే ఫ్రెండ్స్ నేను చెప్పేది. కానీ నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, ముందు సేవ్ చేయడం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో మంచి వస్తాయి. Bye, good night.